Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక open plot అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి patamata nsm స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్లాట్ అయితే మాత్రం. ఫేసింగ్ వచ్చేసి north face అండి. రోడ్డు అయితే 30 ఫీట్ రోడ్డు. టోటల్ ల్యాండ్ అయితే మాత్రం 170 గజాలండి. మనకి చాలా రీజనబుల్ కాస్ట్కే వస్తుందండి ఈ సైట్ అయితే మాత్రం. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇళ్ళ మధ్యలో చూస్తున్నారు కదండి, సిమెంట్ రోడ్డు. మనకి ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా 45,000 నుంచి 46,000 మధ్యలో ఉంటుందండి. అటువంటిది మనకి గజం వచ్చి వీళ్ళు 50,000 మాత్రమే చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మనకు కనపడేది nsm school అండి. ఈ స్కూల్ కాడ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా స్కూల్ సరౌండింగ్ అన్నమాట. మనకి బందర్ రోడ్ నుంచి ఈ ప్లాట్ వరకు టోటల్ గా కూడా అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లేనండి. మంచి ప్రైమ్ ఏరియా అన్నమాట patamata అంటే. మనకి ఈ patamataలో అన్ని అందుబాటులో ఉంటాయి అన్నమాట ఇక్కడ. అలాగే నిత్యావసరాలు కానీ, బ్యాంకులు కానీ, స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, అలాగే 24 అవర్స్ కూడా మనకి ఆటో, బస్సు అన్ని కూడా అందుబాటులో ఉంటాయండి ఇక్కడ. మంచి ఫేమస్ అయిన సెంటర్ అన్నమాట patamata. ఇదంతా కూడా nsm school surrounding ఏనండి. బందర్ రోడ్డుకి వచ్చేసి 1 km వస్తుందండి. గజం వచ్చేసి 50,000 మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.